స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా గవర్నమెంట్ నుంచి కొంతమందికి జిల్లాల వైజ్గా ఒక్కొక్కళ్ళకి ఒక జిల్లా ఇవ్వడం, దాంట్లో కూడా నాకు NIZAMABAD, కామారెడ్డి రెండు జిల్లాలు ఇవ్వడం. అంటే ఈ సీజనల్ డిసీజెస్లో వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంది, తర్వాత వాళ్ళు అంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతున్నాయి కాబట్టి పెరిగిన కేసులు సరిపడా బెడ్స్ ఉన్నాయా లేవా, తర్వాత డ్రగ్స్ ఉన్నాయా లేవా, ల్యాబ్ టెస్ట్ ప్రాపర్గా అవుతుందా లేదా, వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ డాక్టర్తో అందుతుందా లేదా విషయం మీద రిపోర్ట్ తయారు చేసుకొని గవర్నమెంట్ సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ అదే ఉద్దేశంతో మినిస్టర్ గారు తర్వాత సెక్రటరీ హెల్త్ గారు డైరెక్షన్స్ ఇవ్వడం కాబట్టి ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఒప్పుకొని బాన్సువాడ హాస్పిటల్ రావడం జరిగింది. దీంట్లో భాగంగా నేను ఈరోజు హాస్పిటల్ ఇన్స్పెక్షన్ కూడా చూశాను. నెంబర్ ఆఫ్ ఫీవర్ కేసెస్ అయితే కనబడుతున్నాయి. దాంట్లో డెంగ్యూ కేసెస్ ఒకటి అర కనబడుతుంది తప్పితే మిగతా లేదు. దాంట్లో కూడా ఆ డెంగ్యూ కేసెస్ విషయంలో కూడా మ్యాక్సిమంగా ఒకటి రెండు కేసులు అంత సీరియస్గా అయితే లేవు. మామూలుగా ట్రీట్ చేసి వాటిని అంటే ఇక్కడ ఇన్పేషెంట్ చూసి పంపించే పరిస్థితి ఉంది. అంటే మెట్రో సెక్షన్ దాకా. సో అదే ఇంకా ఈ మానిటరింగ్ ఏంటంటే ఇక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్స్ అందరినీ, జిల్లాలో ఉన్నటువంటి సూపరింటెండెంట్ అందరూ కూడా ఇక్కడ ఈరోజు మీటింగ్ తీసుకోవడం జరుగుతుంది. వారి వారి హాస్పిటల్స్ లో వాళ్ళకు ఉన్నటువంటి సవలతులు ఏంటి, వాళ్ళకి కావాల్సిన గ్యాప్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇష్యూస్ ఉన్నాయా కూడా వాటిని నోట్ చేసుకుని గవర్నమెంట్ సబ్మిట్ చేసి వాటిని రెక్టిఫై చేయడం కొరకు ఈ రోజు రావడం జరిగింది.
వైద్యుల కొరత ఏమన్నా?
వైద్యుల కొరత డెఫినెట్ గా కనబడుతుంది, డెఫినెట్ గా ఉంది. దాన్ని ఆ కొరతని అధిగమించడానికి నేను ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ సబ్మిట్ చేసి మాకు వచ్చే కొత్త రిక్రూట్మెంట్ ఇప్పుడు టీవీపీ సైడ్ రిక్రూట్మెంట్ కూడా తీసుకోబోతున్నాను. దానిలో భాగంగా రేపు మా గవర్నమెంట్కి ఈ హాస్పిటల్స్ ఎక్కడైతే అవసరం ఉందో ఇప్పుడు వాటిని కొన్ని తర్వాత మిగతా వాటిని సబ్మిట్ ఉన్న వాటిని చూసి జస్టిఫికేషన్ చేసి ఎక్కువ పర్పస్లో వాడుతున్నాం. దానివల్ల పవర్ కనబడుతుంది. డెఫినెట్గా ఇప్పుడు ఫీవర్ కేసులు అయితే నాకు తెలిసి ఒక ట్వంటీ ట్వంటీ ప్లస్ ఫోల్డ్ పెరిగింది. సో అది అధిగమించడానికి కావాల్సినటువంటి సదుపాయాలు కానీ, డ్రగ్స్ కానీ, తర్వాత ల్యాబ్ టెస్ట్ కానీ, మ్యాన్ పవర్ కానీ, అట్లాంటివన్నిటి కూడా సర్దడానికి నాకు.